గ్రామ నిధి కథ. ఒక చిన్న గ్రామం. ఇది పచ్చని పంటపొలాలు, పల్లకిలా నది, కొండల మధ్య ఒదిగిన చిన్న స్వర్గధామం. అక్కడి ప్రజలు ఎంతో సమానంగా, సంతోషంగా జీవించేవారు. కాని ఊరికి ఒక పురాతన రహస్యము ఉంది. అది బంగారు పెట్టె. పాతకాలం కథల ప్రకారం ఒక రాజు తన చివరి యుద్ధం తర్వాత ఆ ఊరిలో బంగారంతో నిండిన నిధులను పాతిపెట్టాడట. కాని వాటిని రక్షించడానికి ఆయన ఒక శాపాన్ని పెట్టాడని నమ్మకం. వాస్తవమైన లక్ష్యం ఉండే వ్యక్తికే ఈ ధనం దొరుకుతుంది అని పురాణం చెబుతోంది. ఈ కథను మిగిలినవారు కథలుగానే తీసుకున్నారు. కాని ఓ యువకుడు అర్జున్ ఈ కథను నమ్మాడు. ఇతను పట్టణంలో చదువుకున్నాడు. కాని ఊరిమీద ప్రేమతో తిరిగొచ్చాడు. గ్రామాన్ని అభివృద్ధి చెయ్యాలనే కోరిక అతనిలో బలంగా ఉండేది. ఒకరోజు గ్రామ పెద్దలు సమావేశమయ్యారు. ఊరులో నీటి సమస్య, పాఠశాల కూలిన స్థితి, వైద్య సదుపాయాల గురించి చర్చించుకున్నారు. అర్జున్ ఆవేదన చెందాడు. అదే రాత్రి అతను తన తాతయ్య పాత డైరీని చదవగా, బంగారు నిధి దిశలు ఆకాశంలో తారల కింద దాగి ఉంటాయి అనే వాక్యం కనబడింది. ఇప్పటికే చాలామంది ఆ నిధుల కోసం తవ్వినా ఎవరికీ దొరకలేదు. కాని అర్జున్ విశ్వసించాడు. నా లక్ష్యం ధనాన్ని సంపాదించడం కాదు, నా ఊరిని బ్రతికించడం. ఇదే అతని నిజమైన తాళమయ్యింది. అతను గ్రామ శివారులో పాత గుట్ట వద్ద రాత్రి సమయంలో నక్షత్రాల కదలికలు పరిశీలిస్తూ డైరీలో ఉన్న సంకేతాలతో కలిపి గమనించసాగాడు. కొన్ని రోజుల తరువాత ఒక రాత్రి అతను నక్షత్రాల ఆధారంగా ఒక ప్రత్యేక రాళ్ల సమూహాన్ని గుర్తించాడు. అక్కడ తవ్వకం ప్రారంభించాడు. నిద్రలేని రాత్రులు, చెమటతో నిండిన రోజులు గడిపాడు. ఒకరోజు ఉదయం మట్టిలోంచి అతడి ఫావడా టింగనే శబ్దం చేసింది. అది రాయి కాదు, లోహం. క్షణాల వ్యవధిలోనే అతడు ఒక పెద్ద ఇనుప పెట్టెను బయటకు తీశాడు. అందులో బంగారు నాణేలు, పురాతన ఆభరణాలు, రత్నాలు ఉన్నాయి. కాని వాటితో పాటు ఒక పత్రం ఉంది. ఈ ధనం లోకహితానికి మాత్రమే వినియోగించాలి. స్వార్థం కోసం వాడితే ఇది శాపంగా మారుతుంది. అర్జున్ అక్షరాలా ఆ పత్రంలో చెప్పినట్లే చేశాడు. అతను గ్రామ పెద్దల సమక్షంలో ఆ ధనాన్ని గ్రామ అభివృద్ధికి ఉపయోగించడానికి నిర్ణయం తీసుకున్నాడు. ఊరికి మంచి బడులు, తాగునీటి ప్లాంట్, ఆరోగ్య కేంద్రం, ముతక వృద్ధుల కోసం ఆశ్రమం ఏర్పాటయ్యాయి. ఇప్పుడు ఆ గ్రామం ఒక ఆదర్శ గ్రామంగా పేరు పొందింది. మునుపటి పేద బతుకులు వెలుగులోకి వచ్చాయి. విద్య, వైద్యం, నీరు ఇవన్నీ సాధ్యం కావడంలో అర్జున్ పాత్ర చిరస్మరణీయమైంది. ప్రతి సంవత్సరం ఆ బంగారు నిధి వెలికితీయబడిన రోజున గ్రామధన దినోత్సవం జరుపుకుంటారు. అక్కడి పిల్లలిప్పుడు చదువుతూ పెద్ద కలలు కనగలుగుతున్నారు. అంతిమంగా ఈ కథ చెప్పిన సందేశం: అసలైన ధనం భూమిలో కాదు, మన హృదయంలో ఉండాలి. మన ఊరికి మార్పు తేవాలనే సంకల్పమే అసలైన బంగారం.